Central Bureau of Communication C B C ఆధ్వర్యంలో నల్గొండలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఓటర్ చైతన్యంపై ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు పరిశీలించారు. ఈ సందర్భంగా మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ ఘనశ్యాంతో కలిసి ఛాయాచిత్ర ప్రదర్శనను తిలకించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్స్ ఆధ్వర్యంలో నల్లగొండలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఓటరు చైతన్యంపై ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు పరిశీలించారు. ఈ సందర్భంగా మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ ఘనశ్యాంతో కలిసి ఛాయాచిత్ర ప్రదర్శనను తిలకించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సిబిసి వారు పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి దేశంలో జరిగిన ఓటింగ్ ప్రక్రియ ఓటర్లను చైతన్యం చేసేలా ఛాయాచిత్ర ప్రదర్శనను ఏర్పాటు చేయడం అభినందనీయం అన్నారు. ఈ నెల ఇరవై ఏడు వరకు నిర్వహించనున్న ఈ ఫోటో ప్రదర్శనను విద్యార్థులు, యువత తప్పనిసరిగా వీక్షించాలని సూచించారు. ఎన్నికలలో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. పోలింగ్ రోజున సమయాన్ని వృధా చేయకుండా పోలింగ్ కేంద్రానికి వెళ్లి ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల vice principal Bhaskar Reddy, librarian Rajaram, S H P S నాయకులు అజ్మత్, రాజేందర్, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.